నేటి యువతరానికి కంటం అనిల్ ఆదర్శం. గణతంత్ర దినోత్సవం రోజున అనిల్కు సత్కారం చేసిన గ్రామ ప్రజలు. గ్రామం కోసం ఏదో చేయాలని సంకల్పంతో కంటం అనిల్ సేవా కార్యక్రమంలో ముందుకు దూసుకుపోతున్నారు. గ్రామ యువకులు రాత్రి వేళలో ఫుట్బాల్ పోటీల కోసం సాధన చేస్తున్న యువతకు లైట్లు ఏర్పాటు చేసి బాసటగా నిలిచారు. ప్రజలకు క్రీడాకారుల దాహార్తి తీర్చేందుకు వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యం కల్పించి మానవత్వం చాటుకున్నారు. సేవాభావంతో ప్రజల మన్ననలు పొందుతున్న అనిల్ను గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు కలిసి శాలువా కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, హెచ్ఎం, పాలకవర్గం సభ్యులు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇలాంటి యువకులు ఎంతో మంది ఉంటే గ్రామం అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. కాబట్టి మనం సన్మానం చేయడం మన బాధ్యతగా భావిస్తున్నాం. ఓకే.